Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో సగ్గుబియ్యంతో వడియాలు, తెల్లటి పువ్వు లాంటి వడియాలు అన్నమాట. నోట్లో ఇట్టే కరిగిపోతాయి ఈ వడియాలు అయితే, అంత సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి ఈ వడియాలు. చూస్తున్నారు కదా, ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కూడా అవి ఎంత తెల్లగా వస్తున్నాయో, సైజ్ కూడా చాలా పెద్ద పెద్దగా అయిపోతాయి అన్నమాట. అక్కడ చిన్నగా ఉన్నాయి ఎండిపోయినప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు డబల్ అయిపోతాయి అన్నమాట. వీటిని ఫ్యాన్ గాలికి ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు, చాలా సింపుల్ పద్ధతిలో. ఈ సగ్గుబియ్యం వడియాలకి ఇక్కడ వన్ కప్ వరకు ఇట్లా పెద్ద సైజు సగ్గుబియ్యం తీసుకున్నాను, ఒక కప్ వరకు. వాటిని అట్లా శుభ్రంగా కడిగేసుకోవాలి ఒక రెండు మూడు సార్లు, డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది కాబట్టి. సో వన్ కప్పు సగ్గుబియ్యంకి వన్ కప్పు వాటర్ వేసేసుకొని మనం నానబెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ లేదా వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా నానబెట్టేసుకుంటే అవి డబల్ సైజులోకి వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, వాటర్ అంతా పీల్చేసుకొని ఆ సగ్గుబియ్యం అనేది అట్లా మంచిగా డబల్ సైజుకి వచ్చేస్తుంది. ఈ సగ్గుబియ్యం అనేది ఇట్లా మంచిగా నానిపోయి అట్లా డబల్ సైజుకి వస్తే మనకి ఉడికించేటప్పుడు మంచి జల్ది ఉడికిపోతుంది అనమాట. తర్వాత దానికి వాటర్ని యాడ్ చేసుకోవాలి మనం. ఇక్కడ వన్ కప్పు సగ్గుబియ్యంకి వన్ కప్ వాటర్ పోసి మనము నానబెట్టుకున్నాం కదా, అదే కప్పుతో ఐదు కప్పుల వరకు నీళ్ళని పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవాలి. ఈ నీళ్ళు ఇట్లా మంచిగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. లేదంటే అడుగంటిపోయి మాడి వాసన వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఈ సగ్గుబియ్యం అనేది తొందరగా థిక్ అయిపోతుంది, ఎందుకంటే అది మంచిగా నానింది కదా. సో అందుకని మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి, సాల్ట్ కూడా కొంచెమే వేసుకోవాలి. సో అది చూస్తున్నారు కదా, కలుపుతూ ఉంటే మనకి అట్లా ఫైవ్ టు టెన్ మినిట్స్లో అట్లా దగ్గరకు వచ్చేస్తుంది. సగ్గుబియ్యం నానింది కాబట్టి మనకి తొందరగానే ఉడికిపోతుంది అనమాట. దీన్ని ఒక ప్లేట్ పైన వేసి చూస్తే చూస్తున్నారు కదా, అట్లా అప్పడంలాగా వచ్చేసేయాలి. మొత్తం ఎక్కువ స్ప్రెడ్ కావద్దు, అట్లా అట్లా వేస్తే మనకి పాపడాలు మంచిగా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ ఇది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఒక కవర్ పైన వేసేసుకోవాలి. నాకైతే ఇక్కడ కొంచెం లేట్ అయిపోయింది వేసేసరికి, మరీ ఎక్కువ చల్లగా అయిపోయింది అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసుకుంటే కొంచెం బెటర్, అది ఇట్లా లిక్విడ్గా ఉంటుంది. మరీ చల్లగా అయిపోతే ఇట్లా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకనే చూస్తూ చేసుకోవాలి, చాలా ఫాస్ట్గా వేసేసుకోవాలి ఈ సగ్గుబియ్యం వడియాలని. సో అంతే, ఇట్లా ఫ్యాన్ గాలికే నేను ఆరబెట్టేస్తున్నాను. ఇవి నాకు టూ డేస్లో ఎండిపోయినాయి మంచిగా. ఎండ ఉన్న వాళ్ళు ఎండలో పెట్టేసుకుంటే ఒక్క రోజులో అయిపోతాయి అనమాట. వన్ ఇయర్ వరకు నీళ్ళు ఉండాలంటే మనం మంచిగా ఎండలో వీటిని పెట్టేసుకోవచ్చు, అప్పుడప్పుడు గాలికి కూడా పెట్టేసుకోవాలి అంతే. ఇంట్లో అయితే ఇట్లా చేసేసుకోండి. కవర్ పైన బట్ట మీద వేస్తే ఇవి తొందరగా రావు, అందుకని కవర్లో మనం ఇట్లా వేసుకుంటేనే ఈ వడియాలు మంచిగా ఈజీగా తీయడానికి వస్తాయి. ఆరిపోయిన తర్వాత కూడా చూపిస్తాను మీకు. అవి కవర్ నుంచి మంచి ఇట్లా ఊడొచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా, వాటిని చేయితోనే నేను ఒక ఫైవ్ అవర్స్ తర్వాత ఇట్లా తీసి ఉల్టా చేసేసుకున్నాను. అవి మంచిగా ఆరిపోయినాయి ఫ్యాన్ గాలికి నైట్ అంతా. అంతే, ఇట్లా చేసేసుకోండి సగ్గుబియ్యం వడియాలు.
సగ్గుబియ్యంతో చాలా రకాల వడియాలు చేసుకోవచ్చు. ఇది ఒక టైప్ అనమాట. ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు. ఆవిరితో ఉడికించి కూడా సగ్గుబియ్యం వడియాలు చేసుకోవచ్చు. ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసిన నేను. అండ్ పేపర్ లాంటి సగ్గుబియ్యం వడియాలు కూడా చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా మొన్ననే అప్లోడ్ చేసిన, మీరు చూడండి తప్పకుండా. సగ్గుబియ్యంతో చాలా రకాల వడియాలు ఇట్లా టేస్టీగా చేసుకోవచ్చు. అవి ఫ్రై చేస్తున్నప్పుడు కూడా చూడండి ఎంత బాగా మంచి మల్లె పువ్వులాగా తెల్లగా ఇట్లా డబల్ సైజ్కి వస్తున్నాయో. అంతే, అట్లనే వస్తాయి అన్నమాట. మనం ఇంట్లో చేసుకుంటే సగ్గుబియ్యం వడియాలు పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టేసేయచ్చు. పప్పుచారు సాంబార్లోకి కూడా వీటిని తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి, సూపర్ టేస్టీగా నోట్లో ఇట్లా కరిగిపోతాయి అన్నమాట ఈ సగ్గుబియ్యం వడియాలు అయితే. సో మరి ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్లో నన్ను చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.